సార్ చెప్పండి, ఈ మధ్యలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి సమీపంలో ఉన్నటువంటి హథిరాం బాబూజీ సంబంధించినటువంటి ఇష్యూ నడుస్తూ ఉంది కదా, దీని మీద ఇప్పటికే హథిరాం బాబా మఠాన్ని తీసేయాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వాలు, వేరే వ్యక్తులు కొంతమంది దీని మీద కుట్ర చేస్తున్నారు, ఒకటి జరుగుతోంది, బయట టాక్ నడుస్తుంది. దీని మీద ఒక బంజారా బిడ్డగా, ఒక ప్రొఫెసర్గా, ఒక ఎక్స్ఎంపీగా మీరేం చెప్తారు సార్?
తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే ఉందో వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడైనటువంటి హాతీరాం బావాజీ అనేది వారి వారి భక్తి, వారి నీ నీతి నిజాయితీకి ఒక పరీక్షగా బెట్టంగా వచ్చినటువంటి పేరు హాతీరాం బావాజీ. కానీ హాతీరాం బావాజీ అసలు పేరు బాదావత్ ఆశారాం బల్జోత్. అతనిది ఉత్తరప్రదేశ్, అంటే నార్త్ నుంచి చిన్న వయసులోనే ఏదో దేవుని ప్రతిరూప దేవుని స్వయంగా దర్శించాలి, చూడాలనేటువంటి భక్తి కలిగింది. ఎందుకంటే ఈ బంజారాలు మొదటి నుంచి సనాతన ధర్మాన్ని పాటించుకుంటూ వస్తున్నటువంటి వాళ్ళే వీళ్ళు. వీళ్ళ గోవులను ఎప్పుడైతే లదినిగా సింధు నాగరికత నుంచి వస్తున్నటువంటి చరిత్ర కదా ఇది, కనుక వాళ్ళకు ఆ భక్తి ఉంది, వాళ్ళకు ఆ భక్తి ఉంది. అందులో భాగంగా మరి ఏందో ఆయనకి ఏం తోచిందో చక్కగా తిరుగుతూ తిరుగుతూ పదిహేనవ శతాబ్దం అది, పదిహేనవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం ఆ ఏడు కొండల పైకి వచ్చినాక ఆడ ఒక మఠం, ఆడ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆడ ఉంది. ఆడ కొన్ని పూజలు జరుగుతుంటే ఇతన్ని ఎవరు అక్కడికి రానియలే, ఇతని భాష తెలియదు, ఇతను ఎవరో, అతని కొట్టడం అటువంటిది చాలా జరిగినాయి. జరిగితే ఆయన ఏదో చెట్టు కిందనో ఎక్కడో ఉంటుంటే స్వామివారిని రాత్రి పోయి వీడు ఇంత భక్తి అని తెలిసి ఆయనతో పాచికలాడినట్టు కూడా మనం చరిత్రలో చూస్తున్నాం. అక్కడికి తిరుమలకు పోతే కూడా తిరుమలకు ముందు రైట్ సైడ్లో, గుడికి రైట్ సైడ్లో ఆడ పాచికలాడినటువంటి దృశ్యం మనకు కనబడుతుంది. అంటే ఇవన్నీ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇది చరిత్ర చారిత్రాత్మకంగా కూడా కొంత నమోదై ఉంది. కానీ హాతీరాం బావా ఎవరు అనేది ఉండే. అయితే హాతీరాం బావా ఎవరనడానికి ఒకటే కారణం ఏంటంటే, ఎప్పుడైతే హాతీరాం బావా స్వయం సమాధి అయిండో, చనిపోయిన తర్వాత ఆయన పేరు మీద ఈ మఠం ఏర్పడ్డది అక్కడ. అంటే అది కూడా ఇతనే చెప్పాడు, శ్రీ వెంకటేశ్వర స్వామి బా బాలాజీగా పేరు పెట్టింది కూడా హాతీరాం బావా అతనికి. పెట్టగానే అతను అంటే భక్తుడు నా కింద ఉండొద్దు, భక్తుడు నాకంటే ఒక గజం పైన ఉండాలని. మీరు చూడండి, అక్కడ పోయినాక ఆయన మఠం పైన ఉంటుంది, దేవాలయం కింద ఉంటుంది. అందుకోసం ఆయన అక్కడ మఠం నిర్మించుకొని ఉంటే అతని ఆ పొద్దున ఆయన వెళ్తేనే ఇప్పటికి కూడా ఆ కార్యక్రమాలు ఆయన మఠం నుంచి వచ్చినటువంటి దీపంతోనే గుడి మొదలవుతుంది. ఇక్కడ సమస్య ఏంటంటే అసలు హాతీరాం బావా బంజారా కాదు ఇప్పుడు జరిగేటువంటి. ఆ తర్వాత ఇప్పుడు మఠం కూలగొడుతున్నారు అనేది సెకండరీ. నేను హాతీరాం బావా బంజారా అనడానికి ఒక నాలుగైదు పాయింట్స్ పక్కా ఉన్నాయి.
ఎందుకంటే ఆయన ఇంటి పేరు బాదావత్ ఆశారాం బల్జోత్, అతని మూలాలు ఇప్పుడు ఉత్తర భారతదేశంలో ఉన్న ఎవరైనా తెలుసుకోవచ్చు. రెండవది, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొన్న రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదున యావత్మాల్ పౌరాదేవిలో సంత్ సేవాలాల్ మహారాజ్ సమాధిని గతంలో ఒకసారి దర్శించుకున్నాడు, మొన్న ఒకసారి దర్శించుకున్నాడు. దర్శించుకున్న తర్వాత అక్కడే ఒక సభ జరిగింది, బంజారాల విరాసత్ అంటే బంజారాల వారసత్వ సంస్కృతిని కాపాడడానికి తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి ఒక భవనాన్ని నిర్మించారు, నగారా దాని పేరు. అందులో ఇప్పుడు మీరు పోతే మన పురాతన మన తల్లిదండ్రులు లదిని గట్టి పీసేరో వాయా కరేరో పెళ్లి అవన్నీ దాంట్లో బ్రహ్మాండంగా పెట్టారు. అంటే మనం మన ఒక సంస్కృతి ఇది కాకూడదని చెప్తూ ఆ సభలో మాట్లాడింది ఏంటంటే, ఒక దేశ ప్రధానమంత్రి ఎవరో కాదు మాట్లాడింది, మీకు ఈ బంజారాల గురించి ఏమైనా తెలుసా? ఈ బంజారాలు వివిధ పేర్లతో పిలువబడుతున్నటువంటి బంజారాలు ఈ దేశం కొరకు ఏం చేసిండ్రో ఆ త్యాగాలు చూస్తే మనం నమ్మలేము, అంత గొప్ప త్యాగాలు ఉన్నాయి వాళ్ళవి. అందులో హాతీరాం బావాజీ, సంత్ సేవాలాల్ మహారాజ్, పోతే గోవింద గురు, లఖీసా బంజారా, వీళ్ళ త్యాగాలు చిన్నవి కాదు. వాళ్ళు బంజారాలని దేశ ప్రధానమంత్రి డిక్లేర్ చేసిండు. ఆయన దగ్గర ఆధార్ లేకుండానైతే చేయలేరు కదా. దాని తర్వాత మన వాళ్ళు ఇక్కడ ఎవరైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రులుగా ఉండేటువంటి అప్పుడు మన నాయకులు కిషన్ సింగ్, ముఖ్యంగా అప్పుడు కిషన్ సింగ్, జగన్ నాయక్, రెడ్డి నాయక్ వీళ్ళు ఉండే. మరి వీళ్ళు ఏం చేసారు, మా భక్తులు అక్కడికి వస్తున్నారు, అక్కడికి ఎవరు పోరు. ఆ మఠానికి పోయేది కేవలం దేశ విదేశాల్లోనే వచ్చిన బంజారాలు ముందు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఇక్కడికి పోయి భోగ భండారా చేసుకొని మొక్కులు తీర్చుకొని వస్తారు. ఆ క్రమంలో అక్కడ ఏం వసతులు లేవు, ఏమీ లేకుండే. అటువంటిప్పుడు వీళ్ళు ఏం చేసిండ్రు, ఒక లెటర్ పంపించారు గవర్నమెంట్కి. అక్కడ ఉండేటువంటి జానారెడ్డి గారు Congress party అప్పుడు అదిన వాళ్ళ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉండే.
Congress party.
అయితే రఘువీరారెడ్డి ఏమో ట్రైబల్ మినిస్టర్ అతనే, చిత్తూరుకు ఇన్ఛార్జ్ అతనే, ఆ అన్ని రకాలుగా ఆయనకు అర్హత ఉంది కనుక అతనితోని వీళ్ళందరూ పోయి ఆయన కలిసి ఆయనతోటి, సార్ ఇది మాకు మాకు మట్ చైర్మన్ మాకు కావాలి, ఎందుకంటే అనేక వంద వేల కోట్ల రూపాయలు ఆస్తులంతా అన్యాక్రాంతం అవుతుంది, ఎవరు పట్టించుకుంటలేరు, ఆ మహాంతులు ఎవరో ఏదో ఎట్లా వచ్చి ఆక్యుపై చేసిరో మాకు తెలియదు, కానీ మేము దీన్ని మా వారసత్వ సంపద హథిరాం బావాజీ ఆస్తులు కానీ హథిరాం బావాజీ చరిత్రకు కానీ మేమే వారసులు, మా ఆ వారసత్వ సంపదగా దాన్ని గుర్తించాలని ఓ లెటర్ పెట్టారు. పెడితే దాన్ని ఉట్టి గాలే, అది అది అమెండ్మెంట్ అయింది, అది క్యాబినెట్లో అమెండ్మెంట్ అయింది. ఆ తర్వాత వాళ్ళు కమిటీకి పంపించారు.
అక్కడ ఆర్టికల్ టూ ద్వారా దాన్ని సరిచేసిండ్రు. అన్ని చేసిన తర్వాత బంజారా వాళ్లను ఒకరిని పేరు ప్రపోజ్ చేయమని ఈ లెటర్ పంపించిండ్రు. మహా ఆ రోజున ఉన్నటువంటి మహాంతకి ఈ లెటర్ పంపించిండ్రు. ఇది నేను రాసుకున్నది అది ముఖ్యమంత్రి స్వయాన ముఖ్యమంత్రి ఐవి సుబ్బారావు అప్పుడు చీఫ్ సెక్రటరీ అతను, ఆ చీఫ్ సెక్రటరీ రాసిన లెటర్. అయితే దాన్ని అప్పుడు కొందరు పడనీయక మన నాయకులు అక్కడ ఆ ప్రాంతంలో ఎక్కువ లేకపోవడం, అది ఎందుకో ఇంకా పెండింగ్ లో ఉంది. అది అదేదో అయిపోయిందని కాదు, దీనికి క్యాబినెట్ అప్రూవల్ దొరికింది, అన్ని రకాలుగా అయిపోయి దీన్ని అప్పుడు రాజశేఖర రెడ్డి గారి సంతకంతో ఉన్నది. ఇది ఏ ఫైల్కి నెంబర్ ఉందో ఆ నంబర్లన్నీ దీంట్లో ఉన్నాయి. కనుక ఇప్పుడు మనం ఏం కోరుతున్నామంటే ఇదే కావాలని ఇన్ని రోజులు నేను ప్రయత్నం చేసిన. మొన్న కూడా మొన్న ఉత్సవాల్లో బిఆర్ నాయుడు వారిని కూడా అడిగితే మీకు బంజారాలకి ఏం సంబంధం అన్నాడు. అంటే ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర అంతా సరే అతని బంజారే, అరే ఇంతుందా చరిత్ర అనుకొని మీరు నాకు తెలుసు నాయకని ఆయన మాతోను వచ్చి ఆడ భోగ్ భండారంలో పాల్గొన్నాడు. ఈ డెబ్బై సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఎవరు దాని బంజారాలనే ఎవరొచ్చి భోగ్ భండారాలని ముందు అన్న వ్యక్తి విదేశ ప్రధానమంత్రి, రెండో వ్యక్తి బిఆర్ నాయుడు, చైర్ చైర్మన్ గా ఉన్న బిఆర్ నాయుడు.
అది ఇప్పుడు చైర్మన్ గా ఉన్న
కనుక మేమేమంటున్నామంటే ఇది నిర్ధారణ అయింది. మీరు ఇప్పుడు దీన్ని చైర్మన్ నియమించేది పక్కన పెట్టి అక్కడ ఏదో డిలాబరేటెడ్ కండిషన్లో ఉన్నాయి అవన్నీ కూలగొట్టాలంటే ఎస్ పడిపోతే కూలగొట్టండి, కూలగొట్టి కట్టండి. ఏం కడుతున్నారు ఇప్పుడు నోటిఫికేషన్లో ఏదో దుకాణాలు హతిరామ్ మఠకు సంబంధించిన దుకాణాలు అవి పడగొడతారు అనగానే దేశంలో ఉన్న పన్నెండు కోట్లు విదేశాల్లో ఉన్నటువంటి బంజారాలు కలత చెందారు, ఒక ఆవేదనలో ఉన్నారు. మీరు ఇది కూరగొట్టి ఇది కడతామంటే అయిపోవు కదా. ఇప్పుడు దాని కొరకు రోజు అక్కడ ఒక ధర్నా ఒక ఇది జరుగుతూ ఉంది. నిజంగానే అది అది ఏదో హాతిరామ్ మఠ్ లేకుండా చేస్తున్నారంటే విచ్చల ఇక అది మనం తట్టుకోలేం, అంత అంత ఉద్యమాలు చేసేటువంటి కార్యక్రమం ఉంది. కనుక నా నా నమ్మకం ఏముందంటే మొన్న కలెక్టర్ గారి దగ్గర ఒక మీటింగ్ అయింది, అక్కడ వాళ్ళందరినీ పిలిచి మాట్లాడారు. మన కమ్యూనిటీ వాళ్ళు కూడా పోయారు, కొందరిని అరెస్ట్ కూడా చేశారు. నేను కలెక్టర్ గారికి ఒక లెటర్ పంపిస్తే నన్ను ఇరవై మూడో తారీఖు పదకొండు గంటలకు రమ్మన్నారు. నేను మన కమ్యూనిటీ వాళ్ళు చాలా మంది పోతున్నాం, పోయి వారికి అప్పీల్ చేస్తాం, ఏంది సార్ మాకు చైర్మన్ ఇచ్చే ఇడిచిపెట్టి మీరు డిస్మెంటల్ చేయడం ఏంది, ఏం చేస్తున్నారు? హతిరామ్ మఠం డిస్మెంటల్ చేస్తారా, ఏం చేస్తారా? అది ఇప్పటికే పట్టించుకోకపోతే అవస్థ అంత శిథిలావస్థలో ఉంది.
శిథిలావస్థలు.
పోతే దేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ ఇప్పటికే కొల్లగొట్టినరు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లోపల విచ్చలవిడిగా వాడుకున్నారు. కమిటీ వేయండి, నిజ నిర్ధారణ కమిటీ వేయండి, బంజారాల బంజారా.